హరే కృష్ణ. చైత్రమాసం కృష్ణపక్షం ఇరవై నాలుగు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు గురువారం ఏకాదశి. ఈ ఏకాదశి పేరు వరూధిని ఏకాదశి. ఈ రోజంతా ఉపవాసం చేయటం చాలా పుణ్యఫలం. ఉపవాసం అంటే భగవంతుడికి దగ్గరగా ఉండడం, భగవత్ లీలలు వినడం, గానం చేయటం, పఠించడం, జపం చేయటం, స్తోత్రాలు చదవటం లేదా భగవద్గీత పఠనం చేయటం చాలా పుణ్యఫలం. ఉపవాసం చేయలేని వారు పండ్లు కూడా తీసుకోవచ్చు లేదా లిక్విడ్స్ లాంటివి ఏవైనా తీసుకోవచ్చు. అయితే ఈ వరూధిని ఏకాదశికి ఒక కథ ఉంది. ఆ కథ ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఆ కథ ఏమిటో తెలుసుకుందాం. శ్రీ యుధిష్ఠిర మహారాజు ఇలా అన్నారు. ఓ వాసుదేవా, నేను నీకు అత్యంత వినయపూర్వకంగా నమస్కరిస్తున్నాను. దయచేసి ఇప్పుడు వైశాఖ మాసం కృష్ణపక్షం ఏకాదశిని దాని నిర్దిష్ట యోగ్యతలు మరియు ప్రభావంతో సహా వివరించండి. శ్రీకృష్ణ భగవానుడు ఇలా సమాధానమిచ్చాడు. ఓ రాజా, ఈ లోకంలో మరియు తదుపరి ప్రపంచంలో అత్యంత పవిత్రమైన మరియు గొప్ప ఏకాదశి వరూధిని ఏకాదశి. ఇది వైశాఖ మాసంలోని చీకటి పక్షం రోజులలో వస్తుంది. ఈ పవిత్రమైన రోజున సంపూర్ణ ఉపవాసం ఆచరించే వారికి పాపాలు ఉంటాయి. వరూధిని ఏకాదశి నాడు ఉపవాసం చేయటం వలన అదృష్టవంతులుగా చేస్తుంది. ఈ ఏకాదశి జీవితంలో భౌతిక ఆనందాన్ని ఇస్తుంది. అందరి పాపాలు మరియు పునరావృత పునర్జన్మ యొక్క కష్టాల నుండి ప్రజలను కాపాడుతుంది. ఈ ఏకాదశిని సరిగ్గా పాటించడం వల్ల రాజు మాంధాతకి విముక్తి లభించింది. అనేక ఇతర రాజులు కూడా దీనిని పాటించడం వల్ల ప్రయోజనం పొందారు. ఇక్ష్వాకు రాజవంశంలోని మహారాజా దుందుమార వంటి రాజులు శివుడు అతనికి శిక్షగా విధించిన శాపం ఫలితంగా కుష్ఠవ్యాధి నుండి విముక్తి పొందారు. పదివేల సంవత్సరాలు తపస్సు చేసి తపస్సు చేసి ఏ పుణ్యాన్ని పొందుతారో అది వరూధిని ఏకాదశిని ఆచరించిన వ్యక్తికి లభిస్తుంది. కురుక్షేత్రంలో సూర్యగ్రహణం సమయంలో అధిక మొత్తంలో బంగారాన్ని దానం చేయటం ద్వారా ఒక వ్యక్తి సాధించే పుణ్యం ఈ ఏకాదశిని ప్రేమతో మరియు భక్తితో ఆచరించే వ్యక్తికి లభిస్తుంది. మరియు ఖచ్చితంగా ఇహ మరియు తదుపరి జీవితంలో తన లక్ష్యాలను సాధిస్తాడు.
సంక్షిప్తంగా ఈ ఏకాదశి స్వచ్ఛమైనది మరియు చాలా ఉత్తేజకరమైనది మరియు అన్ని పాపాలను నాశనం చేస్తుంది. దాన ధర్మాలలో గుర్రాలను ఇవ్వటం కంటే ఏనుగులను ఇవ్వటం, ఏనుగులను ఇవ్వటం కంటే భూమి ఇవ్వడం మంచిది. కానీ భూమి ఇవ్వడం కంటే నువ్వులు ఇవ్వడం మంచిది. దానికంటే బంగారం ఇవ్వడం మంచిది. బంగారాన్ని ఇవ్వడం కంటే పూర్వీకులు, దేవతలు మరియు మానవులు ధాన్యాలు తినడం ద్వారా సంతృప్తి చెందుతారు. కావున గతంలో, వర్తమానంలో లేదా భవిష్యత్తులో ఇంతకంటే మంచి దానవరం మరొకటి లేదు. ఇంకా పండితులైన పండితులు యోగ్యమైన వ్యక్తికి యువకన్యను ఇచ్చి వివాహం చేయటం అన్నదానానికి ఆహార ధాన్యాలు ఇవ్వడంతో సమానమని ప్రకటించారు. అంతేగాక గోవులను దానధర్మం చేయటం అన్నదానంతో సమానమని భగవంతుడు శ్రీకృష్ణుడు చెప్పాడు. అజ్ఞానులకు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని బోధించడం ఈ దాన ధర్మాలన్నిటికంటే ఇంకా గొప్పది. ఇంకా ఈ పుణ్యకార్యాలన్నిటినీ ఆచరించడం ద్వారా పొందగలిగే అన్ని పుణ్యాలు వరూధిని ఏకాదశి నాడు ఉపవాసం ఉన్న వ్యక్తికి లభిస్తాయి. ఓ భరత, తన కుమార్తెల సంపదతో జీవించేవాడు విశ్వమంతా మునిగిపోయేంత వరకు నరకయాతన అనుభవిస్తాడు. అందువల్ల తన కుమార్తె యొక్క సంపదను ఉపయోగించకుండా ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఓ రాజులారా, ఏ గృహస్థుడైనా తన కూతురి సంపదను దురాశతో లాగేసుకుంటాడో, తన కూతుర్ని అమ్మాలని ప్రయత్నించేవాడో, తన కూతురిని ఇచ్చి పెండ్లి చేసిన వ్యక్తి దగ్గర డబ్బు తీసుకుంటాడో అలాంటి ఇంటివాడు తన తర్వాతి కాలంలో అధమ పిల్లి అవుతాడు. జీవితం కాబట్టి పవిత్రమైన దానధర్మంగా వివిధ ఆభరణాలతో అలంకరించబడిన ఒక కన్యను వివాహం చేసుకుంటే మరియు ఆమెతో కట్నం ఇచ్చే వ్యక్తి ప్రధాన కార్యదర్శి చిత్రగుప్తుడు కూడా వర్ణించలేని పుణ్యాన్ని పొందుతాడు. అంతే పుణ్యాన్ని వరూధిని ఏకాదశి నాడు ఉపవాసం ఉన్న వ్యక్తికి సులువుగా లభిస్తుంది. వరూధిని ఏకాదశి నాడు వీటిని వదులుకోవాలి. జూదం, క్రీడలు, పగటిపూట నిద్రపోవడం, పుకార్లు వ్యాప్తి చెయ్యడం, తప్పులు కనుగొనడం, ఆధ్యాత్మికంగా పడిపోయిన వారితో మాట్లాడడం, కోపం మరియు అబద్ధం వంటివి చేయకూడదు. ఏకాదశి మరుసటి రోజు ద్వాదశి నాడు వీటిని వదులుకోవాలి. అవి మినప్పప్పు, ఎర్రపప్పు లేదా తేనె తినడం, అబద్ధం, కఠినమైన వ్యాయామం లేదా శ్రమకు దూరంగా ఉండాలి.
ఒకటి కంటే ఎక్కువసార్లు ఏదైనా లైంగిక చర్య, శరీరం, ముఖం లేదా తలపై షేవింగ్, ఒకరి శరీరానికి నూనెలు పూయడం మరియు మరొకరి ఇంట్లో తినడం, వీటిని వదులుకోవాలి. శ్రీకృష్ణ భగవానుడు ఇలా కొనసాగించాడు. ఎవరు ఈ విధంగా వరూధిని ఏకాదశిని ఆచరిస్తారో వారు అన్ని పాపాల నుండి విముక్తి పొంది శాశ్వతమైన ఆధ్యాత్మిక నివాసానికి తిరిగి వెళతారు. ఈ ఏకాదశి రోజున రాత్రంతా జాగారం చేసి జనార్దనుడిని ఆరాధించేవాడు తన పూర్వపాపములన్నిటి నుండి విముక్తి పొంది ఆధ్యాత్మిక స్థానానికి చేరుకుంటాడు. కాబట్టి ఓ రాజా, తన సంచిత పాపాలకు మరియు వాటి పరిచారకులకు భయపడేవాడు మరియు మరణానికి భయపడేవాడు చాలా కఠినంగా ఉపవాసం ఉండాలి. చివరగా ఓ యుధిష్ఠిర, పవిత్రమైన వరూధిని ఏకాదశి యొక్క ఈ మహిమను విన్నవాడు లేదా చదివినవాడు వెయ్యి గోవులను దానధర్మం చేయడం ద్వారా సంపాదించిన పుణ్యాన్ని పొందుతాడు. మరియు చివరికి అతను వైకుంఠంలో ఉన్న శ్రీ మహావిష్ణువు యొక్క పరమావధి ఇంటికి తిరిగి వస్తాడు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హరే కృష్ణ.